Hi, hello, welcome to GRTV Health channel. సాధారణంగా బలం కావాలన్నా, కండలు పెరగాలన్నా మనకు వెంటనే గుర్తొచ్చేది నాన్ వెజ్. జిమ్ కోచ్ మొదలుకొని డైట్ చార్ట్ల వరకు ప్రోటీన్ అనగానే చికెన్, మటన్, చేపల పేర్లే వినిపిస్తాయి. అయితే ఒకరికి అమృతంలా పనిచేసే ఆహారం మరొకరికి విషంగా మారే అవకాశం ఉంటుందని మీకు తెలుసా? చాలామంది మాంసాహారాన్ని కేవలం ప్రోటీన్ వనరులుగా మాత్రమే చూస్తారు. కానీ అది అందరి శరీర తత్వానికి పడదు. మరి ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నవారు దీనికి దూరంగా ఉండాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శరీరంలో ప్రోటీన్ లోపం అనగానే మనకు గుర్తొచ్చేవి చికెన్, మటన్, చేపలు. జిమ్కి వెళ్ళే వారి నుండి డైట్ ప్లాన్ చేసే వారి వరకు అందరూ వీటినే సిఫార్సు చేస్తుంటారు. అయితే ఒక శరీరానికి సెట్ అయ్యే ఆహారం మరొకరికి హాని కలిగించవచ్చు అన్నది వాస్తవం. మాంసాహారం కేవలం రుచిని, ప్రోటీన్ మాత్రమే కాకుండా శరీరంలో వేడి, కొలెస్ట్రాల్, అలర్జీలు, హార్మోన్ల అసమతుల్యత వంటి సమస్యలను కూడా కలిగిస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చికెన్ హోలిస్టిక్ డైటీషియన్ డాక్టర్ అభిప్రాయ ప్రకారం చికెన్ వల్ల రెస్ట్ బరువు తగ్గడానికి, డయాబెటీస్ బాధితులకు మేలు చేస్తుంది. కానీ దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. చికెన్లో ప్యూరిన్లు అధికంగా ఉంటాయి. ఇవి అరిగే క్రమంలో యూరిక్ యాసిడ్ను ఉత్పత్తి చేస్తాయి. కాబట్టి ఇప్పటికే యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నవారు చికెన్ను తినకూడదు. మూత్రపిండాల సమస్య ఉన్నవారు కూడా చికెన్కు దూరంగా ఉండాలి. మటన్ రుచికరమైందే కాదు, ఇందులో ఐరన్, ప్రోటీన్ అధికంగా ఉంటాయి. కానీ మటన్లో కొవ్వు శాతం చాలా ఎక్కువ. గుండె జబ్బులు, అధిక కొలెస్ట్రాల్, రక్తపోటు, జీర్ణక్రియ బలహీనంగా ఉన్నవారు మటన్ తీసుకోకపోవడమే మంచిది అని డాక్టర్స్ సూచిస్తున్నారు. మటన్ను ప్రతిరోజు తినకూడదు. ఒకవేళ తినాలనుకుంటే తక్కువ నూనె, తక్కువ మసాలాతో వండించుకోవాలి. చేపలు మెదడు, గుండె ఆరోగ్యానికి చేపలు ఎంతో మేలు చేస్తాయి. వీటిలోని ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు వాపును తగ్గిస్తాయి. థైరాయిడ్, హార్మోన్ల సమస్యలు ఉన్నవారికి ఇవి వరం. అయితే సముద్ర ఆహారం పడని వారు, అలర్జీ ఉన్నవారు చేపలకు దూరంగా ఉండాలి. మూత్రపిండాల వ్యాధి ఉన్నవారు లేదా శరీరంలో ఫాస్ఫరస్ పరిమితి తక్కువగా ఉండాల్సిన వారు చేపలను తక్కువగా తీసుకోవాలి లేదా పూర్తిగా మానేయాలి. ప్రోటీన్ కోసం కేవలం మాంసాహారంపైనే ఆధారపడడం కంటే మీ శరీర స్వభావాన్ని బట్టి ఆహారాన్ని తీసుకోవడం ముఖ్యం.